శివుడి తలపై ganga ఉంటుంది. గంగాదేవి శివుడి రెండో భార్య అని చాలామంది అనుకుంటారు. కాని పురాణాలు, ఇతిహాసాలు బాగా చదివినవారికి మాత్రమే గంగకు శివుడి మధ్య ఉన్న సంబంధం అర్థమవుతుంది. అలాగే ఇప్పటికీ చాలామందికి ఉన్న పెద్ద డౌట్, అసలు గంగాదేవి శంతనుడితో పిల్లల్ని ఎందుకు కన్నది? అలా చేయటం తప్పు కదా అని. మరి నిజంగా గంగాదేవి తప్పు చేసిందా? పురాణాలు ఏం చెబుతున్నాయి? శివుడు గంగ భర్త కాదా? వంటి ప్రశ్నలకు సమాధానం చెప్పేందుకు మేము ప్రయత్నం చేస్తాం. మీరు ఈ వీడియో పూర్తిగా చూసేయండి. భగీరథుడు తన ముత్తాతలు కపిల మహర్షి వల్ల బూడిదైపోయారని, వారికి మోక్షం కలగటం కోసం వారి అస్థికలు గంగానదిలో కలపాలని చూస్తాడు. ఆ సమయంలో ganga బ్రహ్మలోకంలో ఉంటుంది. బ్రహ్మకోసం తపస్సు చేసి భూమిమీదకు రప్పించాలని కోరుకుంటాడు. అంత ఎత్తు నుండి ganga పడితే భూమి తట్టుకోలేదు, ముక్కలైపోతుందని బ్రహ్మ శివుడు ఒక్కడే గంగను మోయగలడని శివుని కోసం తపస్సు చేయమని చెబుతాడు. భగీరథుడు శివుని కోసం తపస్సు చేసి గంగను మోయమని చెబుతాడు. శివుడు అలాగే అని ganga కిందకు వస్తున్నప్పుడు భూమి మీదకు పడకుండా తన తలపై మోస్తాడు. ganga తలపై పడ్డాక తన జటాజూటంలో నుంచి ఒక చిన్న పాయలా పడేటట్టుగా వదులుతాడు. భరించేవాడు భర్త అంటారని ganga పడుతుంటే భరించాడు కాబట్టి భర్తగా వ్యవహారంలోకి వచ్చింది. కాని శారీరకంగా శివుడు గంగను వివాహం చేసుకోలేదు. అందుకే ఎప్పుడైనా పూజలో ఉమామహేశ్వరస్వామి, పార్వతీపరమేశ్వరుడు అంటారే కాని గంగను పెట్టి అనరు. ఇక ganga శంతనుల వివాహం గురించి చెప్పాలంటే ముందుగా వారిద్దరి శాపం గురించి తెలుసుకోవాలి. క్షత్రియ వంశంలో పుట్టడం ఒక్కటే రాజవటానికి అర్హత కాదన్న గొప్ప నిర్ణయాన్ని తీసుకొని తొలిసారిగా అమలు చేసిన వ్యక్తి భరతుడు. ఇంతటి మహోన్నత వ్యక్తిత్వం కారణంగానే మన దేశానికి ఆయన పేరు పెట్టారు. తన ఐదుగురు కుమారుల్లో ఎవరికీ రాజ్యాధికారం చేపట్టే అర్హత లేదని నిర్ణయించిన భరతుడు రాజ్యానికి తగిన పాలకుడి కోసం వెతికాడు. నిష్పక్షపాతం, ముక్కుసూటితనం, సర్వజనీనతకు మారుపేరైన భరతుడు చివరకు బృహస్పతి అక్రమ సంతానం విధాతను రాజుగా నిర్ణయించాడు. ఒకరోజు మతిభ్రమించిన బృహస్పతి తన సోదరుడి భార్య మమతను బలవంతపెట్టి లోబరుచుకున్నాడు. ఆ సంఘటనకు ఫలితమే విధాత జననం. భరతుడు ఎంపిక తప్పుడు నిర్ణయం కాదు అన్నట్టు విధాత ఎంతో విచక్షణతో గొప్పగా రాజ్యాన్ని పాలించాడు. విధాత తర్వాత పద్నాలుగో తరంవాడు శంతనుడు. ఈయన కురుపాండవులకు ముత్తాత.
పూర్వజన్మలో మహాభిషేకుడనే ఓ భక్తుడే శంతనుడిగా జన్మించాడు. గొప్ప భక్తుడైన మహాభిషేకుడు మరణం తర్వాత స్వర్గానికి చేరుకున్నాడు. ఒకరోజు ఇంద్రసభకు గంగామాత వచ్చినప్పుడు ఆమెకు తెలియకుండా ఒంటిపై వస్త్రం జారిపడింది. ఇంద్రసభలోని నిబంధనల ప్రకారం అక్కడున్న పురుషులందరూ తలలు వంచుకోగా మహాభిషేకుడు మాత్రం గంగను చూస్తూ ఉండిపోయాడు. మహాభిషేకుడి మోహపు చూపులకు గంగ సైతం స్పందించింది. ఈ అనాగరిక చర్యకు ఆగ్రహించిన ఇంద్రుడు దేవలోకంలో ఉండే అర్హత నువ్వు కోల్పోయావు. తిరిగి మానవుడిగా జన్మించు అని శపించాడు. మహాభిషేకుడి చర్యలకు గంగ కూడా స్పందించటం పట్ల దేవలోకాధిపతి ఆమెను మందలించాడు. ఇది చాలా తప్పు. నువ్వు కూడా మానవజన్మలోని సుఖదుఖాలను అనుభవించి నీ అహంకారం తగ్గిన తర్వాత తిరిగి దేవలోకానికి చేరుకోమని ఆదేశించాడు. ఇంద్రుడి శాపం వల్ల శంతనుడిగా జన్మించిన మహాభిషేకుడికి పూర్వజన్మ జ్ఞానం లేదు. కాని గంగకు పూర్వజన్మ విశేషాలు గుర్తుండటంతో శంతనుణ్ణి ఆకర్షించటానికి సమయం కోసం ఎదురుచూస్తోంది. శంతనుడు వేటకు వెళ్ళేటప్పుడు తన ధ్యాసంతా గంగాతీరంలో జంతువులపై మాత్రమే ఉండేది. వేటలో అలసిపోయిన శంతనుడికి తన పరిచారికలు సపర్యలు చేస్తూ ఆహారం అందించేవారు. కాని ఒకరోజు పరిచారికలు లేకపోవటంతో శంతనుడు దాహంతో నీటికోసం వెతుకుతుండగా సమయం కోసం వేచిచూస్తున్న గంగ స్త్రీరూపం దాల్చి నది నుంచి బయటకు వచ్చింది. గంగ అద్భుత సౌందర్యాన్ని చూడగానే శంతనుడు ఆమెను మోహించాడు. తనను వివాహమాడమని గంగను వేడుకున్నాడు. వివాహం చేసుకోవాలంటే నేను ఏమి చేసినా, ఏమి చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు అని ప్రశ్నించరాదనే షరతును గంగ విధించింది. అలా అడిగిన రోజు నీ జీవితం నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతానని పేర్కొంది. అలా శాపం కారణంగా గంగ శంతనుడి పెళ్లి చేసుకుని శంతనుడి వల్ల పిల్లలను కంటుంది.